అట్టహాసంగా అల్ఫోర్స్ జూనియర్ కళాశాల సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థులకు ఎంతగానో ఉపకరిస్తాయని, ఒత్తిడి నుండి ఉపశమనం పొందవచ్చని అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి అన్నారు. అల్ఫోర్స్ జూనియర్ కళాశాలల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రారంభోత్సవానికి ముందు సరస్వతి మాత విగ్రహానికి పూజా కార్యక్రమం నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని శోభాయమానంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాల పట్ల విస్తృతంగా అవగాహన కల్పించాలని మరియు పోటీలో వాటిల్లోని పాల్గొనేందుకు తగిన ప్రోత్సాహకాలను కూడా అందించాలని తెలిపారు. నేటి పోటీ ప్రపంచంలోని విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి ఒత్తిడి నుండి ఉపశమనం కలిగించడానికి తప్పనిసరిగా సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనాలని చెప్పారు. సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా సాంస్కృతిక సాంప్రదాయ పరిరక్షించడమే కాకుండా దేశ కళల ఔన్నత్యాన్ని ఇతరులకు చాటి చెప్పవచ్చునని వారు అభిప్రాయపడ్డారు.
ఈరోజు ఇక్కడ అల్ఫోర్స్ కొత్తపల్లి గర్ల్స్ మరి కళాశాల విద్యార్థినులకి సంస్కృతి పేరు మీద మరి కొత్త పిల్లలకి స్వాగతం పలుకుతూ, అలాగే అవుట్ గోయింగ్ ర్యాంకర్లకి ఫెలిసిటేషన్ చేస్తూ మరి ఒక గొప్ప కార్యక్రమం జరుగుతుంది. ఇందులో అమ్మాయిలందరూ కూడా సుమారుగా పద్నాలుగు వందల అమ్మాయిలు చాలా చురుకుగా పాల్గొంటూ మరి ఎన్నో క్లాసికల్ డ్యాన్స్, వెస్టర్న్ డ్యాన్స్ ఇవే కాకుండా మరి వాళ్ళ చదువులో కూడా చేసిన విభిన్నమైన వాటిని ఇక్కడ ఎక్స్ప్రెస్ చేస్తూ తల్లిదండ్రుల సమక్షంలో ఆనందంగా ఉంటున్నారు. అల్ఫోర్స్ జూనియర్ కళాశాలలో ముఖ్యంగా తెలిసిందే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేది ఒత్తిడితో కూడుకున్న విద్య. ముఖ్యంగా పిల్లలందరూ వాళ్ళ ఐఐటి తర్వాత నీట్ కొరకై పోటీ పడుతున్నారు. ఇలాంటి కార్యక్రమం ద్వారా వాళ్ళు కొంచెం స్ట్రెస్ ఫ్రీ కావడానికి అవకాశం ఉంటుంది, మరి ఒత్తిడికి దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుందని ఈ ఇయర్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ టు ఫోర్ ప్రోగ్రామ్స్ మనం ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు జూనియర్లకు స్వాగ స్వాగతం పలికే రోజు. మరి టెన్త్ అయిపోయిన తర్వాత కళాశాల అడుగుపెట్టిన పిల్లలందరూ ఒక భయంతో అడుగుపెడుతుంటారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా వాళ్ళకి సీనియర్ల నుంచి మరి ఒక కాన్ఫిడెన్స్ రావడం, సూపర్ సీనియర్లు సాధించిన ర్యాంకులు, అలాగే లెక్చరర్స్, వీటి ద్వారా వాళ్ళ భయం నుంచి మరి దూరం అవుతూ కళా.